హలో అండి, welcome back to Venus kitchen. దోసకాయ పచ్చడిని నాలుగైదు రకాలుగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. అందులోనూ దోసకాయ ముక్కల పచ్చడిని రెండు మూడు రకాలుగా చేసుకోవచ్చు. దోసకాయ పచ్చడిలో ఒక రకం రెసిపీని ఆల్రెడీ వీడియో పోస్ట్ చేశానండి. ఈరోజు వీడియోలో ప్రత్యేకించి దోసకాయ ముక్కల పచ్చడిని ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూపించబోతున్నాను. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఈసారి దోసకాయలు తెచ్చినప్పుడు ఈ విధంగా మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ దోసకాయ ముక్కల పచ్చడిని ప్రిపేర్ చేయడానికి స్టవ్ మీద కడాయిని పెట్టుకుని అందులోకి ఒక టేబుల్ స్పూన్ పల్లీలను వేసుకుని మంటను లో ఫ్లేమ్లో పెట్టుకుని ఈ పల్లీలు రంగు మారేంత వరకు ఫ్రై చేసుకోవాలి. పల్లీలు ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ నువ్వులను వేసుకుని ఈ నువ్వులను కూడా లో ఫ్లేమ్లో పెట్టుకుని రంగు మారేంత వరకు ఫ్రై చేసుకోవాలి. నువ్వులు రంగు మారుతున్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని వీటిని ఒక బౌల్లోకి తీసుకోండి. తర్వాత అదే కడాయిలోకి ఒక స్పూన్ నూనెను వేసుకోవాలి. నూనె వేడైన తర్వాత హాఫ్ టీ స్పూన్ జీలకర్రను వేసుకుని జీలకర్ర చిటపటలాడేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులోకి కారానికి తగినట్లుగా పచ్చిమిర్చిని వేసుకోవాలి. నేను ఇక్కడ పది నుంచి పన్నెండు వరకు పచ్చిమిర్చిని వేస్తున్నానండి. ఈ పచ్చడికి మిరపకాయలు కొంచెం ఎక్కువగా ఉంటేనే రుచి బాగుంటుంది. అలాగే వీటితో పాటుగా రెండు మీడియం సైజ్ టమాటాలను ఇలా ముక్కల కింద కట్ చేసుకుని వేసుకోవాలి. ఈ టమాటాలతో పాటుగా ఇందులోకి నాలుగు వెల్లుల్లి రెబ్బలను కూడా వేసుకోవాలి. ఇందులోకి చాలా కొద్దిగా చింతపండును కూడా వేసుకోవాలి. ఈ టమాటాలు బాగా సాఫ్ట్గా అవ్వాల్సిన అవసరం లేదు, కొద్దిగా మెత్తబడితే సరిపోతుంది. ఇలా ఉడికితే సరిపోతుంది. చిటికెడు ఉప్పు వేసి కానీ లేదా మూత పెట్టుకుని కానీ ఫ్రై చేస్తే టమాటాలు చాలా తొందరగా ఉడికిపోతాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని వీటిని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇవి చల్లారేలోపు మిక్సీ జార్ని తీసుకుని అందులోకి ముందుగా వేయించుకున్న పల్లీలు నువ్వులు వేసుకుని మెత్తని పొడిలా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులోకి ఉడికించుకున్న టమాటా పచ్చిమిర్చిని కూడా వేసుకుని ఇందులోకి పచ్చడి రుచికి సరిపడా ఉప్పును కూడా వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులోకి దోసకాయ ముక్కల్ని వేసుకోవాలండి. నేను ఒక మీడియం సైజ్ దోసకాయని తీసుకున్నాను. దోసకాయలను తరిగేటప్పుడు తొక్కను తీసేసుకున్న తర్వాత కాయ చేదు ఉందో లేదో ఒకసారి చెక్ చేసుకుని అప్పుడు ఇలా చిన్న ముక్కల కింద కట్ చేసుకోండి. అన్ని ముక్కలను ఒకేసారి వేయకుండా కొద్దిగా ముక్కలను పక్కన ఉంచుకుని మిగిలిన ముక్కలను వేసుకోవాలి. Dosakaya pachadi చేసుకునేటప్పుడు ముక్కలతో పాటుగా గింజలను కూడా వేసుకున్నట్లయితే పచ్చడి రుచి మరింత బాగుంటుంది. అయితే కొన్ని కొన్నిసార్లు కాయ చేదు లేకపోయినప్పటికీ గింజలు చేదు ఉండొచ్చు. అందుకని గింజలను కూడా ఒకసారి చెక్ చేసుకున్న తర్వాత మాత్రమే వేసుకోండి. ఇప్పుడు వీటన్నిటిని కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తగా కాకుండా అక్కడక్కడ చిన్న చిన్న ముక్కలు ఉండేలా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకునే ముద్దను ఒక బౌల్లోకి తీసుకోండి. తర్వాత ఇందులోకి ముందుగా పక్కన పెట్టుకుని ఉంచుకున్న మిగిలిన దోసకాయ ముక్కలను అలాగే చిన్న ఉల్లిపాయను చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోండి. ఒక టేబుల్ స్పూన్ కొత్తిమీరను కూడా వేసుకుని కలుపుకోవాలి. మనం వేసుకున్న పులుపు కారంతో ఈ దోసకాయ ముక్కలు ఉల్లిపాయ ముక్కలు ఊరి పచ్చడి రుచి మరింత బాగుంటుంది.
ఇప్పుడు ఇలా రెడీ చేసుకుని పచ్చళ్ళలోకి పోపును వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు, రెండు మూడు వెల్లుల్లి రెబ్బలు, ఎండుమిర్చి, కరివేపాకు, అలాగే కొద్దిగా ఇంగువను కూడా వేసుకుని పోపు పెట్టుకుంటే పచ్చడి రుచి అదిరిపోతుంది. పోపు అంతా బాగా కలుపుకున్న తర్వాత పచ్చడిని సర్వింగ్ బౌల్లోకి తీసుకుని సర్వ్ చేసుకోవడమే. ఈసారి దోసకాయలు తెచ్చినప్పుడు ఇలా ఒక్కసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, మీకు కూడా బాగా నచ్చుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్స్ మిస్ అవ్వకుండా ఉండడం కోసం పక్కనే ఉండే బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. Thank you so much for watching.